ఆమీర్ అనే అఫ్ఘాన్ అమెరికన్ రచయిత తన భార్యతో కలిసి శాన్ ఫ్రాన్సిస్కోలో నివసిస్తుంటాడు. ఒకరోజు అతనికి తన తండ్రి పాత స్నేహితుడు పాకిస్తాన్ నుండి కాల్ చేసి కలవాలనుకుంటున్నట్టు చెప్తాడు. ఇది అతని చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తుకు తెస్తుంది. అతను కాబూల్లో తన చిన్ననాటి స్నేహితుడు హసన్తో కలిసి గాలిపటాలను ఎగరేసిన రోజులను గుర్తు చేసుకుంటాడు. హసన్ అతని ఇంటి పనిమనిషి కొడుకు అయినప్పటికీ వీరిద్దరి మధ్య లోతైన స్నేహం ఉంటుంది. అయితే సామాజిక అంతరాలు ఇంకా స్వంత భయాల కారణంగా ఆమీర్ హసన్కు దూరంగా ఉంటూ ఉంటాడు. ఒకరోజు కాబూల్లో జరిగిన పతంగుల పోటీలో ఆమీర్ గెలుస్తాడు. హసన్ ఆఖరి పతంగును తీసుకురావడానికి వెళ్లినప్పుడు కొంతమంది దుండగులు అతన్ని దారుణంగా కొడతారు, ఇంకా లైంగికంగా వేధిస్తారు. ఆమీర్ దూరంగా నిలబడి చూస్తూ భయంతో ఏమీ చేయకుండా ఉంటాడు. ఈ సంఘటన తరువాత అతని మనస్సులో తీవ్రమైన గిల్టీ ఫీలింగ్ కలుగుతుంది. దాంతో హసన్ను మరింత దూరం పెడతాడు. చివరికి అతను హసన్పై దొంగతనం ఆరోపణలు చేసి అతని కుటుంబాన్ని ఇంటి నుంచి వెళ్లిపోవడానికి కారణమవుతాడు. కొన్ని సంవత్సరాల తరువాత సోవియట్ యూనియన్ ఆఫ్ఘనిస్తాన్ను ఆక్రమించినప్పుడు ఆమీర్ ఇంకా అతని తండ్రి అక్కడి నుండి పారిపోతారు. వాళ్లు అమెరికాలో కొత్త జీవితం ప్రారంభించి సాధారణ జీవితం గడుపుతారు. ఆమీర్ రచయితగా స్థిరపడతాడు. అతని తండ్రి మరణిస్తాడు. ఇంకా అతను సోరయా అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. అయితే అతని గతం ఇప్పటికీ అతన్ని వెంటాడుతూనే ఉంటుంది.